నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మమతా సత్యం. ఈరోజు మీకు ఎంతో టేస్టీగా ఉండే బొబ్బర పప్పు వడలు చేసి చూపిస్తాను. ఇవి ఎంతో టేస్టీగా ఉంటాయి. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఈ అలచందల్ని తీసుకొని మంచిగా రాళ్ళు లేకుండా కడిగేసి శుభ్రం చేసుకొని ఒక రెండు మూడు సార్లు కడుక్కోండి, సరిపోతుంది. వీటిని ఉడకబెట్టుకొని కూడా స్నాక్స్ లాగా కూడా తింటారు, బాగుంటాయి. తర్వాత ఒక ఆరేడు గంటల తర్వాత వీటిని ఈ విధంగా నానిన తర్వాత నీళ్ళన్నీ అంపేసి మళ్ళీ ఒక రెండు సార్లు కడుక్కోవాలి. ఎందుకంటే ఇవి కొంచెం వాసన వస్తాయి కడగకుంటే. మంచిగా నాన నానిన తర్వాత ఇట్లా మంచిగా కడిగి నీళ్ళని అంపేసి ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకొని దాంట్లో ఒక రెండు అల్లం ముక్కలు వేసుకొని, నాలుగైదు పచ్చిమిర్చి వేసుకొని, కావాలంటే మీరు కారం ఎక్కువ తినేది ఉంటే ఇంకా రెండు మూడు ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న అలసందలను తీసుకొని దీంట్లో వేసుకొని మంచిగా గరుకుగా గ్రైండర్ పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకోవాలి, మరీ మెత్తగా కూడా పట్టుకోవద్దు, ఇలా గరుకుగా పట్టుకోవాలి. ఇలా గ్రైండర్ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. మొత్తము తీసుకొని దాంట్లో మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలను వేసి, తర్వాత కళ్యమాకు, కొత్తిమీర కూడా వేయాలి. తర్వాత కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా కారము, కొంచెం ధనియా పౌడరు కావాలంటే వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అన్నీ కలిసే వరకు మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని తర్వాత స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టి దాంట్లో నూనె వేసి, నూనె మంచిగా వేగిన తర్వాత ఇట్లా ముద్దలు చేసుకొని వడల్లాగా ఒత్తుకోవాలి. చేతి పైన కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇట్లా మంచిగా రౌండ్ రౌండ్ షేప్ వచ్చేంతవరకు ఒత్తుకొని కాగిన నూనెలో వేసుకోండి. ఈ విధంగా మంచిగా అన్నీ వేసుకున్న తర్వాత అటు ఇటు టర్న్ చేయండి. అవి కాయినాయో లేదో చూసుకుంటా అటు ఇటు కలుపుతూ ఉండండి. రెడ్గా అయ్యే వరకు మంచిగా కాల్చుకోండి. చిన్నగా పెట్టి కాల్చుకోవాలి, మరీ పెద్దగా పెడితే మాడిపోతాయి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే బొబ్బరి పప్పు వడలు రెడీ. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మమతా సత్యం కిచెన్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సాయంత్రం పిల్లలకి కూడా ఇలా స్నాక్స్గా చేసి పెడితే వాళ్ళు ఎంతో సంతోషంగా తింటారు. పెద్దవాళ్ళకు కూడా ఎంతో ఇష్టమైన డిష్ ఇది. ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది ఈ డిష్. అంతే ఫ్రెండ్స్.